ముప్పై వేలు ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు డెబ్బై లక్షలు. ఆరోది ఏంటి తల్లి? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించింది. ఆరు హామీలతో ఆరు హామీలు తాత నీ అంత గొంతు కాదు నాది, ఆగు తాత. ఇట్లా ఆరు హామీలతో వచ్చింది. అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి, సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి, ఆగిపోయిన అమరావతి పనులని త్వరగా ప్రారంభించాలి. ఈ ముఖ్యమంత్రి గారు అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళి ఉంటే ఈరోజు ఇంత ఇబ్బంది వచ్చింది కాదు. పనులు జరగదు, ఇబ్బంది ఉండేది కాదు. అలాగే ఆగిపోయిన అమరావతి పనులను కూడా ప్రారంభించాలి. బోర్డు కూడా మొత్తం నిర్వీర్యం అయిపోయింది. భవన నిర్మాణ కార్మికుల బోర్డు, ఆ బోర్డుని పునర్నిర్మాణం చేయాలి. గతంలో ఎట్లయితే మీకు అందించేవాళ్ళం అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ఆరు హామీలు ఇస్తున్నాం. మొదటిది, ఉద్యోగాలు లేని వాళ్ళకి, పిల్లలకి, నిరుద్యోగులు అందరికీ ఉద్యోగాలు కల్పించే బాధ్యత తీసుకుంటాం.
కొద్దిగా వెనకబండి అన్న.
ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం మనం.
జానీ
ఎందుకంటే మీరు రూపాయి రూపాయి జమ చేసి లక్షలు ఖర్చు పెట్టి పిల్లలు చదివిస్తున్నారు, ఉద్యోగాలు లేని పరిస్థితి. రెండోది వచ్చేగల ప్రధానంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం.
జానీ
అంటే నెలకి పద్దెనిమిది వేలు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం.
జానీ కొద్ది జానీ కొద్ది సైడ్ అన్న, కొద్దిగా వెనక్కి పదండి. జానీ కొద్ది సైడ్.
అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఆరు హామీలు ఇచ్చారు తల్లి.
చెప్తే నీ సమస్యలు ఏమైనా చెప్తా.
ఆరు హామీలు మీ ఇంటికి వచ్చినాయా? ఇంకా ఇంకా అందలేదు హామీలు మీ ఇంటికి, మీ గడపకు రాలా. వస్తారు. ఏ వార్డు మనం ఉండేది? అనంత ఏం చేయలేము. ఆ పట్టాలు నా నాలుగు తీసినారు కాగితాలు ఇచ్చారు. ఆయన ఎప్పుడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. ఈయన మా రెండు బటన్లు నొక్కుతాడు. ఒక బటన్ నొక్కుతాడు పది రూపాయలు పడుతుంది, రెండో బటన్ నొక్కుతాడు వంద రూపాయలు ఇస్తారు పోతుంది. ఎట్ట పోతుందన్న? కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పైన అదనపు పన్ను వేశాడు, ఇక ఇంటి పన్ను పెంచినారు, చెత్త పైన పన్ను వేస్తున్నారు. ఇప్పుడు వసతులు కల్పించారు కార్పొరేషన్లో, కానీ పన్ను పెంచారు, చెత్త
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.